హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. ఇంకా నిన్నైతే అడిగాను కదా మా వదినకి రొయ్యలు అంటే ఇష్టం అని చెప్పింది. ఇంకా యూపీలో దొరకవని కూడా చెప్పింది. ఇంక ఈ రోజు వెళ్ళిపోతారు, నిన్నేమో నాన్ వెజ్ తిన్నా అన్నది. అందుకోసమని ఇంక ఈ రోజు అయితే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా రొయ్యలు తీసుకుని వచ్చాను. రివర్ సైడ్ వెళ్ళి కేజీన్నర రొయ్యలు అనమాట. కేజీ రొయ్యలు ఆరు వందల యాభై రూపాయలు. ఇంక ఇప్పుడు ఇవైతే క్లీనింగ్ చేయాలి. వాళ్ళు క్లీనింగ్ చేసినా కానీ సరిగా క్లీనింగ్ చేయరు, అందుకోసమనే వద్దు టైం వేస్ట్, నేను ఇంటికి వెళ్ళి చేసుకుంటా అనేసుకుని అలా తీసుకుని వచ్చేసాను. రొయ్యలు అయితే మంచి సైజులో ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి మంచి మీ మరీ బిగ్ సైజు కాదు, టైగర్ ప్రాన్స్ అంతా అలాగనేసి మరీ చిన్నవి కూడా కాదనమాట, మీడియం సైజులో ఉన్నాయి. ఇప్పుడైతే ఈ రొయ్యలు కేజీన్నర రొయ్యల్ని క్లీన్ చేయాలి ఫస్ట్. ఇదిగోండి కేజీన్నర రొయ్యలు అనమాట. ఇప్పుడైతే ఇవి క్లీనింగ్ చేయాలి. ఇదిగోండి మంచి సైజ్ అనమాట. ఇంకా బిర్యానీ చేయమంటారో లేకపోతే కర్రీ వండమంటారో ఇంకా వాళ్ళకి అడిగేసి ఇంకేదో ఒకటి వండుతా. ప్రస్తుతానికైతే ఫస్ట్ క్లీనింగ్ చేస్తాను. ఇదిగోండి ఆల్రెడీ హాట్ వాటర్ అయితే పెట్టా, ఇందులో వేసేస్తాను. ఇంక ఇప్పుడైతే ఈ రొయ్యలు మా వదిన నేను కలిపి క్లీనింగ్ చేసేస్తాము. మా వదిన అయితే ఈ రొయ్యలు అయితే ఎప్పుడు సరిగ్గా క్లీన్ చేయలేదంట, ఎలా చేయాలో కూడా తెలియదంట. ఇంక నేను చేసి చూపించి ఇంకిద్దరం కలిసి చేస్తాము. కేజీన్నర రొయ్యలు అయితే క్లీనింగ్ చేసేసాము. పచ్చి రొయ్యలు ఎంత నింపుగా వచ్చాయో అంత నింపుగా డొక్కులు వచ్చాయి. ఇవన్నమాట లోపల ఉన్న రొయ్యలు. ఇప్పుడైతే ఇవి అసలు ఎంత వచ్చాయి, ఎంత వెయిట్ వచ్చాయో చూద్దాం ఒకసారి. కేజీన్నర రొయ్యలు కదా, ఇప్పుడు క్లీన్ చేశాక ఎన్ని రొయ్యలు వచ్చాయో ఎంత వెయిట్ వస్తుందో. జీరో దగ్గర ఉంది, జీరో గ్రామ్స్. ఈ రొయ్యలన్నీ వేసి చూస్తాను. ఒక ఏడు వందల గ్రాములు వస్తే వచ్చినట్టే. ఏడు వందల గ్రాములు అంటే సగమైన వస్తుందో రాదో అనుకుంటున్నా. అబ్బా అదిగోండి ఎనిమిది వందల గ్రాములు వచ్చాయి అనమాట. ఇంక ఇవి రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేయడమే. అంటే పదిహేను వందల గ్రాముల రొయ్యలకి క్లీనింగ్ చేస్తే ఎనిమిది వందల గ్రాముల రొయ్యలు వచ్చాయి. ఇంకా మిగిలిన ఏడు వందల గ్రాములు ఈ వెస్ట్ ఈ మొత్తం వేస్టే అనమాట. రొయ్యల క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా దీంతో ఏం వండాలో డిసైడ్ అవ్వలేదు, రొయ్యల కూర లేకపోతే బిర్యానీనా అనేది. ఈ లోపల నేను ఫ్రెష్ అయ్యి ఏదో ఒకటి టిఫిన్ చేస్తాం ఫస్ట్. మా అన్నయ్య వాళ్ళు అయితే పకాలన్నం తింటారు. ఆ తర్వాత డిస్కషన్ చేసి ఇంకేదో ఒకటి వండుతాము. క్లీనింగ్ అయితే అయిపోయి రెడీగా రొయ్యలు ఉన్నాయి కాబట్టి ఇంకేదో ఒకటి చేసేస్తాను. ఆల్రెడీ రివర్ సైడ్ వెళ్ళాను కదా, వెళ్ళేటప్పుడు అయితే నేను ఆల్రెడీ బిర్యానీ అన్నాడు నిన్న మా అన్నయ్య. అందుకోసమని ఇదిగోండి నిమ్మకాయలు కొత్తిమీర పుదీనా అయితే తీసుకుని వచ్చాను. మళ్ళీ ఈ రోజు ఏం వండాలని అడిగితే కూరండి అంటున్నాడు. ఏదో ఒకటి చెప్పురా అంటే నువ్వే ఏది వండినా కానీ నేను తినడానికి రెడీ అంటున్నాడు అనమాట మా అన్నయ్య. మా వదిన కూడా ఏదైనా ఓకే అంటున్నారు. అలాగే ఏదో ఒకటి ఓకే అని కాకుండా ఇది వండి అనేస్తే నాకు కూడా పని తేలిపోద్ది అంటుంటే వాళ్ళు మాత్రం ఏదో ఒకటి వండు అని చెప్పట్లేదు, అటు ఇటు చేసేసి నాకు కన్ఫ్యూజన్ చేసేస్తున్నారు. ఇంక ఫస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి ఏదో ఒకటి తింటాము. ఆల్రెడీ మా వదిన అయితే ఫ్రెష్ అయిపోయింది, దేవుడికి దీపం అవన్నీ కూడా మా వదినే పెట్టేసింది. ఇదిగోండి ఈ సాంగ్ పాడిన ఇతనైతే మా అన్నయ్య పెళ్లికి అయితే ప్రోగ్రామ్ కట్టారనమాట. పెళ్లికి వచ్చారంట. అతనేనా? ఎంత ప్రోగ్రామ్కి ఎంత తీసుకున్నారా?
ఒక ప్రోగ్రామ్ కి ఇరవై వేలు తీసుకోండి. అప్పుడు మా అన్నయ్య పెళ్ళికైతే అతను వచ్చి పాడారంట. ఇదిగోండి ఈ కోట బొమ్మాలి పోలీస్ స్టేషన్ ఈ సినిమాలోని సాంగ్ పాడారు కదా, లింగ్ లింగ్ లింగ్డి అనేసుకొని. ఆ సింగరు మా అన్నయ్య పెళ్ళికి ఆర్కెస్ట్రానా
ఇది లాలా
ఏం ప్రోగ్రామ్ రేలారే రేలారే ఆ ప్రోగ్రామ్ తెప్పించారనమాట.
విజయనగరం నుంచి వచ్చారు.
ఎక్కడి నుంచి?
విజయనగరం
విజయనగరం నుంచి వచ్చారంట. అసలు మా అన్నయ్య పెళ్ళికి నేను అసలు సరిగ్గా ఎంజాయ్ చేయలేదు. అప్పుడేమో పిల్లలేమో ఇదిగోండి ఈడంతే అసలు ఇంకొంచెం పెద్దోళ్ళు అంతే మా పిల్లలు, ఇద్దరు పిల్లలతో పడితేనే సరిపోయింది నాకు. ఓయ్
మ్యాజిక్ స్నీకర్ ఉంటాయేమో నీ ఫోన్లో.
ఓయ్ మా యోక్షిత్ ఆల్రెడీ బహు తినేసాడు. ఇంక ఇదిగోండి మా అన్నయ్య వాళ్ళు అయితే తింటారనమాట పెరుగన్నము. ఇదిగోండి మా అన్నయ్య పెళ్లి టైంలో ఇతనైతే పాట పాడారు. పాటలు వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్ అనమాట, ఒక టీము. ఇప్పుడు ఇతను అనమాట నేను టీవీలో చూపించిన అతను, ఆ లింగ్ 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 లింగిడి ఆ పాట ఇతను పాడారు. ఇతను అప్పుడు వచ్చారనమాట. ఇరవై వేలు అప్పుడు తీసుకున్నారంటే ఇప్పుడు గట్టిగా తీసుకుంటారు కదా, సినిమాలో పాట పాడారంటే క్రేజ్ పెరిగిద్ది.
మరి వస్తారేట అసలు ఇప్పుడు?
ఇంక ఇదిగోండి మా వదిన మా అన్నయ్య అయితే గింజన్నం తింటున్నారు. నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయి, నాన్ వెజ్ పికిల్స్ అయితే ఇచ్చాను, తింటున్నారు. ఫిష్ బానే ఉందా? మటన్ మటన్ తిన్నావా?
ఇప్పుడు అదే కదా.
కలుపుకొని తినేయండి. నాన్ వెజ్ ఈరోజు తినేస్తారుగా, ఏదైతే ఎట్టి తినండి. వీడియో తీస్తారు సిగ్గైపోతాండు. హాయ్ అండి, చెప్పురా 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 రా. హాయ్ అండి, హాయ్ అండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఇప్పుడైతే మా యాపిల్ తినేసి ఇంక వంట స్టార్ట్ చేయాలి. ఈ లోపల ఏం వండాలో కూడా డిసైడ్ అయిపోయింది అనమాట. ఈ రోజు అయితే ఇంకా ప్రాన్స్ తో బిర్యానీ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ కొత్తిమీర పుదీనా అవన్నీ తీసుకొని వచ్చాను కదా. మధ్యాహ్నం లంచ్ కి అయితే అది లంచ్ తినేసిన తర్వాత నైట్ డిన్నర్ కి మళ్ళీ వీళ్ళకి ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. మాక్సిమం వెజ్ బిర్యానీ చేస్తా అంటున్నా. పులిహోర వచ్చేటప్పుడు తిన్నారంట, బోర్ కొట్టేస్తుందంట, అందుకోసమనే. కేజీన్నర రొయ్యలు క్లీన్ చేస్తే ఎనిమిది వందల గ్రాముల రొయ్యలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ రొయ్యలతో నేను బిర్యానీ చేయాలనుకుంటున్నాను. బిర్యానీ ఎలా నేను చేస్తానో చూపిస్తాను. ఇవైతే ఎనిమిది వందల గ్రాముల రొయ్యలు. ఇంక ఎనిమిది వందల గ్రాముల రొయ్యలకి నేనైతే కేజీ ఉంటాయి. బాస్మతి రైస్ అయితే ఇలా కడిగి నానపెట్టుకున్నాను. ఇప్పుడు రొయ్యల్ని ఫస్ట్ మ్యారినేట్ చేసుకుందాము. దానికోసం అనేసి ఉప్పు, పసుపు, అలాగే కారం, కొంచెమంతా గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెమంతా ధనియాల పొడి, ఇందులోనే చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ ఇందులోనే బిర్యానీ స్పైసెస్ అనమాట అన్ని కూడాను వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ లెమన్ పిక్కలు తీసేసాను, ఇంకెక్కడ ఉండిపోయింది పిక్క, గింజలు తీసేసి లెమన్ కూడా పిండుకోవాలి ఒక హాఫ్ లెమన్. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం అంతా గడ్డ పెరుగు అనమాట. కొంచెం వాటర్ లాగా ఉందనేసి నేనే ఇలాగా జల్లెడలో వేసాను. ఇప్పుడైతే మంచిగా ముద్దలాగా అయ్యింది, కొంచెం టైట్ అయ్యింది అనమాట పెరుగు. ఇప్పుడు వీటన్నింటినీ కూడాను బాగా మిక్స్ చేసుకుందాము. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే నేను చేయలేదు. ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన తర్వాత ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి మిక్స్ చేసుకుంటాను. మీరు ముందే చేసుకుంటే ఇందులో వేసి కలుపుకోండి.
ఇదిగోండి ప్రాన్స్ అయితే మ్యారినేట్ చేసేసాను. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టేద్దాము. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటా. రైస్ బాయిల్ చేసుకోవడానికి అనేసి ఎసరు పెట్టాను. ఈ ఎసరులోనే కొన్ని బిర్యానీ స్పైసెస్ అలాగే సాల్ట్ కూడా వేసుకుంటా. అలాగే ఇందులోనే రైస్ పొడి పొడిగా రావడానికి అనేసి హాఫ్ లెమన్ అయితే పిండేస్తున్నాను. కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేనైతే ఇక్కడ నిమ్మకాయ రసమే పిండేస్తున్నా. ఎసరు బాగా కాగింది. ఇప్పుడు ఇందులోనే నానబెట్టిన బాస్మతి రైస్ అయితే వేసేస్తా. వేసేసిన తర్వాత ఈ రైస్ అనేది మనకి seventy to eighty percent cook అయితే చాలు. ఎప్పుడు రెగ్యులర్ గా బిర్యానీలు చేస్తాం కదా, సేమ్ అలానే అనమాట రైస్ కుక్ అవ్వాలి. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను. రైస్ అయితే మనకి బాయిల్ అవ్వాలి అనమాట. ఈ లోపల బిర్యానీ ప్రాసెస్ అయితే ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇంకా ఆల్రెడీ ఇండస్ వ్యాలీ పెద్దది బిర్యానీ పాట్ అయితే ఉంది, కానీ నేను తీసుకున్నది కేజీ రైస్ అలాగే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ కదా. మళ్ళీ అది ఇరుగ్గా అయిపోయింది అనుకోండి, మళ్ళీ రైస్ అదంతా కలపడానికి అవ్వదు, నెక్స్ట్ ఎందుకు అంత ఇబ్బంది అనేసి అయితే ఈ రోజు నేను ఇంకా అల్యూమినియం గిన్నెలో అయితే చేసేస్తున్నాను. మళ్ళీ అల్యూమినియం అనేసి కామెంట్స్ అయితే పెట్టకండి, ముందే చెప్పేస్తున్నా. మా ఫ్యామిలీ మటుకు అయితే సరిపోతుంది కాబట్టి అది అల్యూ ఏంటిది ఇండస్ వ్యాలీది మాకైతే సరిపోద్ది. ఇప్పుడైతే మా అన్నయ్య మా వదిన అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా అది ఇరకం అయిపోద్దేమో అనిపిస్తుంది, అందుకోసమనే ఇందులో చేస్తున్నాను అంతే. బిర్యానీ కోసమని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను. ఈ ఆయిల్ వేసుకుంటున్నాను ఫస్ట్. కొంచెం ఆయిల్ తో పాటు కొంచెం అంతా నెయ్యి కూడా వేస్తున్నాను. ఇంకా హీట్ అయింది. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఈ ప్రాన్స్ ని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి రొయ్యలు అయితే ఈ విధంగా ఫ్రై అయ్యాయి. రొయ్యల్లో అయితే వాటర్ కంటెంట్ కొంచెం ఎక్కువ ఉంటది కాబట్టి కాసేపు ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం వాటర్ కంటెంట్ అనేది తగ్గుద్ది, బిర్యానీ కూడా పొడి పొడిగా వస్తుంది. రొయ్యలు అయితే కాస్త మగ్గాయి. ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. ఇంకోసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇంకా రొయ్యలకి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇక్కడ మనకి రైస్ కూడా బాయిల్ అయిపోయింది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను, ఇండక్షన్ స్టవ్. ఇప్పుడు రైస్ ని కొంచెం కొంచెం తీసుకొని ఈ రొయ్యల మీద లేయర్స్ లో వేసుకుందాము. రొయ్యలు అయితే కింద ఫ్లాట్ గా చేసుకోవాలి. ఆల్రెడీ కింద ఫ్లాట్ గానే ఉంది కాబట్టి ఇంకేం ఫ్లాట్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం రైస్ తీసి దీని మీద వేసేద్దాము. ఇలాగా మనం తీసుకునే రైస్ క్వాంటిటీకి తగ్గట్టు ఎన్ని లేయర్స్ అనేది మన ఇష్టమే. ఆల్రెడీ సగం రైస్ వేసేసాను. ఇప్పుడు దీని మీద కొంచెం అన్ని ఫ్రైడ్ ఆనియన్స్. సేమ్ మనం normal biryani, chicken biryani, mutton biryani ఎలా చేస్తామో ఇది కూడా అంతే అనమాట. నేను ఇంకేమీ మళ్ళీ prawns biryani సపరేట్ గా ఏం చేయట్లేదు. ఇంకా ఇందులోనే కొంచెం అంతా కట్ చేసుకుని కొత్తిమీర పుదీనా, మళ్ళీ మిగిలిన రైస్ ని కూడా దీని మీద వేసేస్తాను ఇంకో లేయర్ లాగా. మిగిలిన రైస్ సెకండ్ లేయర్ లో వేసేసి మీద ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కట్ చేసుకుని కొత్తిమీర పుదీనా వేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా ఫుడ్ కలర్ వేసుకుంటున్నా. ఇది ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోండి లేకపోతే లేదు. దీనివల్ల టేస్ట్ ఏమీ మారిపోదు. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత కొంచెం అంతా నెయ్యి మళ్ళీ పైన కొంచెం వేసుకుంటా. ఒకే దగ్గర పడిపోయింది, ఇది కొంచెం అటు ఇటు స్ప్రెడ్ చేసుకుంటా.
ఇంకా అన్ని వేసేసాను. ఇప్పుడు ఇంకా లిడ్ పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుంటా. బిర్యానీ మాడకుండా ఉండడానికి అనేసి నేనైతే కింద పెనం పెట్టి దాని మీద అయితే ఇంక బిర్యానీ పట్టు పెట్టాను అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ హై ఫ్లేమ్ లో పెడుతున్నాను. హై ఫ్లేమ్ లో ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ లో ఫైవ్ టు టెన్ మినిట్స్ దమ్ అవనిద్దాము. ఇంట్లో prawns biryani దమ్ అవుతుంది. బయట ఏమో ఫుల్ హెవీ వర్షం అనమాట. ఇప్పటికిప్పుడే స్టార్ట్ అయిపోయింది. పొద్దున్నకైతే బాగానే ఎండెక్కింది. ఇంకా అలా మేఘం దిగి అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. నిన్న మా అన్నయ్య ఈతకాయలు గెలలు అయితే తీసుకుని వచ్చాడు కదా, అవైతే ఈ గోనెంకంలో వేసి మూట కట్టాము. ఇదిగోండి కొన్ని అయితే పళ్ళు అయ్యాయి, చాలా వరకు కాయలుగానే ఉండిపోయాయి. బిర్యానీ అయితే దమ్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. కాసేపు అయిన తర్వాత కలుపుతాము. ఇంకా మా వదిన వాళ్ళు ఈ రోజు నైట్ కే వెళ్ళిపోతారు కదా, ఇంకా ట్రైన్ లో తినడానికి అనేసి వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. కుక్కర్ లో పెట్టేస్తున్నాను. అన్ని ఈవినింగ్ అంటే కష్టం అయిపోతుంది, అందుకోసమని ఇప్పుడే పెట్టేస్తున్నా. ఇదైతే నైట్ కి ఏం పాడైపోదు. ఇదిగోండి నైట్ ట్రైన్ లో తినడానికి అనేసి వెజ్ బిర్యానీ అనమాట రెడీ అయిపోయింది. వెజ్ బిర్యానీనో వెజ్ పులావో ఏదో ఒకటి. ఇంకా మా అల్లుడేమో బిర్యానీలు ఏం తిండు, అందుకోసమనే కొంచెం అంతా వైట్ రైస్ పెడుతున్నాను మా అల్లుడి కోసం అనేసి. ఇప్పుడు లంచ్ కి బిర్యానీ దమ్మాయి కాసేపు అయింది, ఒకసారి కలుపుతాము, ఎలాగొచ్చిందో ఏంటో చూద్దాము. మంచిగా వస్తే చాలు. ఎప్పుడు చేసిన బిర్యానీ అయితే మాక్సిమం బాగానే వస్తుంది. చూడాలి మరి ఈసారి royyala biryani ఎలాగొచ్చిందో. అసలే ఇంక మా అన్నయ్యలు ఉన్నారు, మేమే అనుకోండి కొంచెం అటు ఇటు వచ్చినా కానీ పర్లేదు, మా అన్నయ్యలు ఉన్నారు కదా, మంచిగా రావాలని కోరుకుంటున్నాను. ఇంకా వేడిగా ఉందనమాట. ఇంత పెద్దది పెడితేనే ఇంత ఫుల్గా అయ్యింది. ఇంకా ఇండస్ వ్యాలీ ఆ స్టెయిన్లెస్ స్టీల్ది బిర్యానీ పట్టు పెట్టామనుకోండి, అది అసలు ఉడికేదే కాదనమాట, చాలా ఇబ్బంది అయిపోయేది. ఇది పెట్టే మంచి పని చేశాను అనుకుంటున్నాను. పన్నెండున్నర అయిపోయింది. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసారు. మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి అయితే కొంచెం వర్షం అయితే తగ్గింది, చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా మా గార్డెన్ లో చూడండి ఫుల్ గా స్విమ్మింగ్ పూల్ అయిపోయింది. ఆ డ్రైన్ లో కూడా ఫుల్ అయిపోయింది వాటర్. ఓకే ఓకే మొత్తం అయితే కలిపాను. royyala biryani అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇంకా ఆల్రెడీ ఇది అయితే మీద మీద రైస్ అనమాట, అందుకోసమని కొంచెం కలర్ తక్కువగా ఉంది. ఇది కింద మసాలా మొత్తం మిక్స్ చేశాను, అందుకోసమని ఈ కలర్ లోకి వచ్చింది. ఇంకా టేస్ట్ ఎలాగుందో ఏంటో మా అన్నయ్య మా వదిన తినేసి అయితే చెప్తారు. ఫస్ట్ మా అన్నయ్య మా వదిన టేస్ట్ చేస్తున్నారు. నా వంటలు వీళ్ళ మీద ప్రయోగాలు ప్రయోగం చేస్తున్నా.
సూపర్గా ఉంది, బాగానే ఉంది బిర్యానీ, బాగానే ఉంది.
ప్రయోగం లేదు, చాలా బాగుంది.
బాగుందా?
వితౌట్ మసాలా బాగుంది బిర్యానీ. ఇలానే ఉండాలి. మసాలా వేస్తే ఎవరైనా టేస్ట్ చేస్తారు, మసాలా లేకుండా చేయడమే.
మసాలా తగ్గింది, ఇంక ఘాటు కావాలంటావా నువ్వు?
ఆహా, ఇలా సరిపోద్ది. మసాలా ఉంటే పిల్లలకి అందరికి.
ఇలాగే ఉండాలి, మసాలా లేకుండా. మసాలా ఉంది కానీ ఎక్కువ లేదు, బాగుంది.
అవును, నేనైతే ఏ బిర్యానీ చేసినా కానీ మసాలా కారము లిమిట్ గానే ఉంటది, పిల్లలు కూడా తినాలి కదా.
తగ్గి పిల్లలతో ఉన్నప్పుడు అలాగే ఉండాలి.
అవును,
బాగుంది.
మామ ఎలాంటారు డాడీ?
ఆడు తినకుండా థమ్స్అప్ ఇస్తాడేటి.
సూపర్
సూపర్ బాగుందా?
సూపర్.
మా అల్లుడేమో ఇలాంటివేం తిండంట, వాడు కొంచెం ప్లెయిన్ రైసే తినేసాడు చారుతో. ఇంకా మా వదినకి మా అన్నయ్యకి అయితే నచ్చిందంట బిర్యానీ. బావల మధ్య కూర్చున్నావా? తింటావా నువ్వు కూడా బిర్యానీ తింటావా?
బాగుందా? బాగుందా?
ఆ, పెట్టు. ఆ,
ఆ బావకు పెట్టాలా అమ్మ? ఓకేనమ్మా పెడతానమ్మా, పెడతాను. మా యోక్షిత్తుకి పెట్టాను, తిన్నాడు. ఆ ఉండు కక్క కూడా పెడతాను ఆగు. కక్క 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 కురుకు ప్రాన్స్ ఓకేనా? తింటావా? పెట్టనా? నచ్చలేదు కదా పల్లకున్నాడు. ఏ మీకు నచ్చిందా జుష్లు?
నచ్చింది.
నచ్చిందా? సరే తినండి.
అయిపోయింది, అయిపోయిందమ్మా. అల్లటి వెళ్ళిపోయిందా? తీసుకో.
మా పిల్లలకు తినిపించేసాను, ఇంక ఇప్పుడు నేనైతే తింటున్నాను. ఇంకా
అయ్యా యాసిర్ బాబా చూ.
అరే యోక్షిత్ బాబా చెప్పుకుంటా. మా యోక్షిత్ ఏమో అక్కడ అరుస్తున్నాడు, మా వాడు చెప్పు అంటున్నాడు. ఇంకా మా పిల్లలకు తినిపించాను, మా వదిన మా అన్నయ్య కూడా తినేశారు. ఇంక ఇప్పుడు నేను తింటాను. ఒరే నోరు ఇవ్వరా, నోరు క్రస్ట్ ఇవ్వరా, నా వాయిస్ సరిపోద్ది మా అల్లుడు వాయిస్.
యామి నువ్వు పల్లక ఉండలేవు.
ఆ ఏం నువ్వు పళ్ళు కొంటలేవు. ఇంక నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాను, ఎలాగొచ్చింది ఏంటో నేను తినేసి చెప్తాను.
బాబా.
బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మూడు రోజులు అవుతుంది మా బావ రోజు కూడా మేము అందరం తినేసిన తర్వాత వస్తున్నారు, చల్లడితో తింటున్నారు. ఇంక ఈ రోజు అయితే కొంచెం గోరువెచ్చగానే ఉంది, వాతావరణం కూడా బాగుంది. కానీ వచ్చేసరికి అయితే రెండున్నర అయిపోద్ది.
పాస్ వచ్చింది.
మా బావ డ్యూటీ నుండి వచ్చేసారు. నిన్న నైట్ డ్యూటీకి వెళ్ళి ఈ రోజు మధ్యాహ్నంకి వచ్చారు. ఈ రోజు అయితే నైట్ డ్యూటీ లేదు, ప్రశాంతంగా ఉండొచ్చులేండి.
బిర్యానీ బాగుందా?
ఆ బాగుంది, మా అన్నయ్య వాళ్ళకి నచ్చింది అంటలే. నువ్వురా తిందు చెప్తూ టేస్ట్ ఎలాగుందో. మా బావ డ్యూటీ నుండి వచ్చాక ఫ్రెష్ అయిపోయారు. ఇప్పుడు మా బావ తింటున్నారనమాట prawns biryani. ఎలాగుంది బావా టేస్ట్?
బాగుంది.
చెప్పండి, చెప్పు చెప్పు గట్టి చెప్పు, ఏటైంది?
కొంచెం ముక్కలు ముక్కలు అయిపోయినట్టుంది.
కొంచెం వేడి మీద కలిపిన మీద మీద రైస్ బాగానే వచ్చింది, కిందన్న రైస్ అలాగా వేడికి. టేస్ట్ ఎలాగుంది చెప్పు. రైస్ ముక్కలు అయిపోయింది, ఉప్పు సాలలేదు అలాంటివి కాదు.
టేస్ట్ బాగుంది.
ఇంక ఇప్పుడైతే మా అన్నయ్య వాళ్ళు ఏమో క్యాంటీన్కి వెళ్తాంటారు. ఇక్కడ కోస్ట్ గార్డ్ క్యాంటీన్ అయితే ఉంటది. ఏమన్నా గ్రాసరీస్ ఏమన్నా మాకు కావాల్సినవి అయితే కొన్ని తీసుకురావడానికి వెళ్తారు. అలాగే ఇక్కడ మామిడి పళ్ళు బాగా నచ్చినాయట. మా అన్నయ్య అయితే ఒక పది కేజీలు మామిడి పళ్ళు తీసుకెళ్తాను అంటున్నాడు. ఇంకా అందుకోసమనే మా బావ మా అన్నయ్య మార్కెట్కి వెళ్తున్నారు, బయటకు వెళ్ళి వస్తున్నారు, వస్తారు. మా బావ తినేసిన తర్వాత ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేస్తాను అనమాట. మా అల్లుడి కోసం అనేసి కొంచెం పప్పుచారు, తర్వాత మా అన్నయ్యలకి వెజ్ బిర్యానీ మధ్యాహ్నమే వండేసాను కదా, ఇంకా దానికి కాంబినేషన్ గా కొంచెం అంతా పన్నీర్ కూర అయితే వండేసాను. ఇంక ఇప్పుడు అవన్నీ కూడాను బాక్సులో పెట్టేసి ప్యాక్ చేసేస్తాం ఫుడ్. ఇదిగోండి కొంచెం అంతా పప్పుచారు అయితే వండాను అనమాట యోక్షిత్కి. ఇంకా అలాగే పన్నీరు కూర కూడా వండాను. మా అన్నయ్యలకి వెజ్ బిర్యానీ పన్నీర్ కర్రీ అనమాట. మా యోక్షిత్ అల్లుడికి వైట్ రైస్, కొంచెం పప్పుచారు, అలాగే కొంచెం అంతా పెరుగు అనమాట. ఇంకా వాటర్ బాటిల్తో వాటర్ ఇవన్నీ కూడాను రెడీ చేస్తాము. ఇంకా మా అన్నయ్య మా బావ రావడమే లేటు. ఇంకా మా మామయ్యతో పాటు ఫైవ్ లీటర్స్ కుక్కర్ పంపించాను కదా, ఇవి మా అమ్మాయిల కోసం అని తీసుకున్నా అనమాట.
ఇదైతే కడాయి, ఇదైతే ఇంకా ఫ్రై ప్యాను. ఈ రెండు కూడాను ప్యాక్ ఆఫ్ టూ వచ్చాయి. ఆల్రెడీ వీడియో అయితే చేస్తాను కాబట్టి ఇప్పుడు మా అన్నయ్యలకి తీసుకుని వెళ్ళిపోమంటున్నాను, మా అమ్మలకి ఇచ్చేయమంటున్నాను. ఇదిగోండి అమ్మ కాసింత పరువు లేవు. ఇంకా మా అన్నయ్య ఏమంటాడో ఏంటో. మా బావాలు అయితే క్యాంటీన్కి వెళ్ళి వచ్చేసారు. క్యాంటీన్ ఈరోజు క్లోజ్ అంట. ఇంకా మా అన్నయ్య బతికిపోయాడు, డబ్బులు మిగిలిపోయి మా అన్నయ్యకి మా అన్నయ్యకి డబ్బులు మిగిలిపోయి. ఇంకా మార్కెట్కి వెళ్ళి మాత్రం మామిడి పళ్ళు అయితే తీసుకున్నారంట. మరి అలాగా కారులోనే వెళ్ళాలి కదా అనేసుకొని ఇంకా కారు నుంచి అయితే కిందకి దించలేదు. ఇంకా ఇప్పుడే మా యోక్షిత్కి కొంచెం అంత అన్నం అయితే తినిపించింది మా వదిన. ఇంకా మా పిల్లలు వాళ్ళందరూ కూడా బయట ఆడుతున్నారు. ఇంకా మా అన్నయ్యలు అయితే ఇప్పుడు వచ్చారు. ఇంకా కొద్ది రోజుల్లో రాఖీ పౌర్ణమి కూడా ఉంది కదా, మళ్ళీ మా అన్నయ్య రావడానికి అయితే ఎక్కువ మరి మాక్సిమం రాడు అనమాట. అందుకోసమనే ఇంకెలాగో మా అన్నయ్య ఇప్పుడే వచ్చాడు కాబట్టి ఇప్పుడే మేము రాఖీ పౌర్ణమి సెలబ్రేట్ చేసుకున్నాము. మా అన్నయ్యకి నేను కడితే మా బావకేమో మా వదిన కట్టింది అనమాట. మా అన్నయ్యకి పెళ్ళైన సంవత్సరము మేము ఇలాగ రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాము. అప్పుడు కట్టాను నేను మా అన్నయ్యకి. ఆ తర్వాత మళ్ళీ డైరెక్ట్ గా ఇప్పుడు కట్టడమే. మా బావకు కూడా అప్పుడు మా వదిన కట్టింది, మళ్ళీ ఇప్పుడు కట్టింది అనమాట. మా పిల్లలకైతే పాపం ఎవరు సిస్టర్స్ లేరు.
యోక్షి వెళ్ళిపోతావా? ఉండిపోతావా ఇక్కడ? అత్త దగ్గర ఉండిపోతావా?
నేనెవరమ్మా? నేనెవరు? నేనెవరు?
అత్తకు ముద్దు పెట్టి, అత్తకు ముద్దు పెట్టే పెట్టి కారు ఎక్కుతా.
నాకు ముద్దు పెట్టియా, ముద్దు పెట్టియా, ముద్దు ముద్దు ముద్దు. నీకు నీకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చి అమ్మా అందరికి బాయ్ బాయ్ చెప్పియా. Bye bye. Hi అండి.
అనమ్మా హాయ్ అండి అని సిగ్గుపడిపోతున్నాడు ఏంటో.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇచ్చుడు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెల్లి నువ్వు రావాలి. మళ్ళీ ఎప్పుడు వస్తావో తెలీదు. ఈసారి వస్తే మాత్రం నాకు కోడలి పెళ్లి కొట్టుకునే రావాలి, కొట్టుకునే రావాలి. నీకే ఏడు తీయలేదు. యోక్షిత్కి డ్రెస్ తీసాము, వదినకి చీర.
నాకేమవుతుంది
యోక్షి బ్యాగ్ వేసుకో, బ్యాగ్ వేసుకో, బ్యాగ్ వేసుకో, బ్యాగ్ వేసుకో.
ఆగ్రా మామ,
ఏ హ్యాండ్ బ్యాగ్ వేసుకోరా యోక్షి.
యోక్షి హ్యాండ్ బ్యాగ్ వేసుకో, అదిగో హ్యాండ్ బ్యాగ్ వేసుకో.
నాతో నువ్వు వస్తావా చెప్పు. అమ్మమ్మ ఇంటికి వస్తావా? ఏ నేను వస్తాంట, అమ్మమ్మ ఇంటికి వస్తానంట.
బావా
తీసుకెళ్ళిపోతావా?
ఇంకా మా వదినలకైతే ట్రైన్ అయితే ఆరున్నరకు అనమాట. లాస్ట్ టైము నేను స్టార్ట్ చేస్తుంటే మా అల్లుడు కూడా స్టార్ట్ చేస్తాండి. మరి అలా ఒక్క నిమిషం ఆగమ్మా. ఇంకా ఈ రోజే అనమాట మా అన్నయ్య మా వదిన అయితే వెళ్ళిపోతున్నారు. వచ్చి మూడు రోజులు ఉన్నారు ముచ్చటగా అంతే. మా అల్లుడు మాటలకు మీరు వదిలేయండి, పట్టించుకోకండి. ఇంకా మూడు రోజులు ముచ్చటగా ఉన్నారు. ఇంక ఈ రోజు వెళ్ళిపోతున్నారు అనమాట. లాస్ట్ టైము మా మామయ్యకి తమ్లుక్ లో ఎక్కించాం కదా, సేమ్ అదే ట్రైన్ అనమాట. సిక్స్ థర్టీకే ట్రైన్. ఇంక ఇప్పుడైతే టైము ఐదు అయ్యింది, బయలుదేరాము. గంట పట్టిద్ది లాస్ట్ టైం లానే. ఏంటి జేసీబీ?
జేసీబీ
జేసీబీ ఏంటిది? సన్నా సన్న వీడియో చూస్తండి. హాయ్ అండి.
మూనా? మూడు పొద్దుపోతుంది మూను. మా వాళ్ళు అయితే కారెక్ నాకు సిటక్గా పడుకుపోయారు. ఇక్కడ మా వదిన ఒకరిని వేసుకుంది, మా అన్నయ్య దగ్గర ముందు ఒకరు పడుకుపోయారు అనమాట. పడుకుని పండు మా పెద్దోడు ఇప్పుడు వరకు నా దగ్గర ఉన్నాడు. నేటో వెళ్ళిపోతాడు అమ్మ దగ్గరికి, అలా మీద వచ్చింది కదా. ఇప్పుడైతే ఆరైంది. ఇంకా tamluk railway station కి అయితే వచ్చేసాము. ఇంక ఇదిగోండి లగేజ్ అంతా కూడాను దింపేశారు కార్ నుండి. ఇంక ఇదిగోండి ఇవన్నీ అయితే మామిడి పళ్ళు. ఎన్ని కేజీలు? పదేనా? ఆహా, పది కేజీలు మామిడి పళ్ళు ఇక్కడ నుంచి మోసుకెళ్తుంటారు. ఇంకా స్టేషన్ లోకి అయితే అందరం వెళ్తున్నాము. మనిషికి బ్యాగ్ పట్టుకుంటే నేనేమో ఇదిగోండి మా యోక్షితకి పట్టుకున్నా. మా వాళ్ళు అలాగే పెద్దోళ్ళే కాబట్టి ఇంకా వాళ్ళు వస్తాను అదిగోండి వాళ్ళ అత్త దగ్గర నుంచి వస్తాను, వాళ్ళ పక్క నుంచి నడుచుకొని వాళ్ళ అత్త పక్క నుంచి. యక్షి నేను ఎవరే, నేను ఎవరు చెప్పవా?
అత్తాను అత్తాను
అత్త అత్త అనరా.
అటు చూడు
బస్సు ఆ బస్సు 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 కానీ అత్త అత్త ఆ ట్రైన్ ట్రైన్ గొప్ప సరుకు ఉన్నాడు. ట్రైన్ ఎక్కిపోయి వెళ్ళిపోతాడు అనేసి.
వస్తుంది.
గబగబ ఎక్కిపోతున్నాడు ట్రైన్.
ప్రూఫ్ ఉంటుంది.
మా ఇంటికి వచ్చారు కదా, ఇప్పుడు యూపీ రమ్మంటుంది మా వదిన.
పంజాబ్ లో ఉన్నప్పుడు కదా ఒకసారి వస్తామని క్యాన్సిల్
వస్తాం అనుకున్నాము,
పంజాబ్లో వస్తామని అన్ని ఇదిగో
అయిపోయింది.
అప్పుడు పెద్దోడికి ఈడికి బాగాలేకపోయింది.
వీడికి వీడికి నోట్లో కురుపు అయిపోవడం, ఏం తినలేకపోయాడు.
ఆ
ఢిల్లీ ప్లాన్ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు కదా.
అదే ఢిల్లీ వచ్చి పంజాబ్
అదే ఢిల్లీ వెళ్ళి మీ దగ్గరకు వద్దాం అనుకున్నాం అప్పుడు.
అసలు ఈ సినిమా ఎప్పుడైనా ఢిల్లీ వెళ్తే ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు మనకి దగ్గర.
ఈసారి అదే అదే మీ దగ్గరికి వచ్చైనా లేకపోతే కాశీకి వెళ్ళి కాశీ నుంచి మీ దగ్గరికి, మళ్ళీ అక్కడ నుంచి ఆగ్రాకి అన్ని ప్లాన్ చేసుకోవాలి ఒకేసారి.
మేము ముందే మేము తర్వాతే ఢిల్లీ,
తర్వాత మథురావని
మథుర.
మథుర, ఆగ్రా అక్కడ ఒక దగ్గర.
ఆగ్రా ఒక ఒక సైడ్, మేము మధ్యలో ఉన్నాం అనమాట.
ఇప్పుడు ఆ మథుర దగ్గర ఉన్నాడులే మా ఫ్రెండ్ ఒక అబ్బాయి, పోయి ఈ సంవత్సరం వెళ్ళిపోయాడు ట్రాన్స్ఫర్ అయ్యి. వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు.
దిగా విశాఖపట్నం ఎక్స్ప్రెస్ అంట. లాస్ట్ టైం మా మామయ్యకి డ్రాప్ చేయడానికి వచ్చినప్పుడు ఈ అనౌన్స్మెంట్ ఏమి రాలేదన్నాను కదా, ఇప్పుడైతే అనౌన్స్మెంట్ వచ్చింది. ఇంకా ట్రైన్ కూడా ఇంకొక టెన్ మినిట్స్ ఉందంతే.
లెమన్ టీ తాగుతాను, లెమన్ టీ చిల్లర ఉందా మీ దగ్గర?
ఏదైనా వీడియో తీసినా లేకపోతే ఫోటో తీసినా కానీ చూపించు చూపించు అంటండు.
పర్లేదు,
లెమన్ టీ అంట తాగుతున్నారు. తాగు. అవును, అప్పుడు ఒకసారి దిగా వెళ్ళి తాగాము అదే అనేది.
ఆయన ఏముంది, ఏం ఇంట్లో తాగనా జింజరు లెమన్, కాకపోతే ఇంట్లో సాల్ట్ కొంచెం వేస్తాడు, బ్లాక్
ఆ
బ్లాక్ సాల్ట్.
అవునులే, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్.
బ్లాక్ సాల్ట్.
ఆ ట్రైన్ ఎక్కుదు బాగు, గాబరా అయిపోతాను. ట్రైన్ ట్రైన్ సంవత్సరం తర్వాత మా అన్నయ్య నేను కలిసాము.
అత్తగా ముద్దు పెట్టి, అత్తకి ముద్దు పెట్టి,
ముద్దు పెట్టు పెట్టు పెట్టురా, సౌండ్ రాలే.
ముద్దు పెట్టు, అత్తకి బాగా చెప్పు, ట్రైన్ వచ్చేస్తుంది, ముద్దు పెట్టు మా ముద్దు పెట్టు.
మామకి ముద్దు పెట్టి, మామ
అత్తకి అత్తకి అత్తకి
అత్తకి పెట్టు.
నీకు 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 మా అన్నయ్యకి నేను సంవత్సరం తర్వాత కలిసినాను. మళ్ళీ ఇంకెప్పుడు కలుస్తామో ఏటో, పేరుకే అన్న చెల్లెలం గాని కలడానికి అవ్వదు. మా అన్నయ్య ఊరు వచ్చినప్పుడు ఏమో నేను మేము వెళ్ళము, మేము వెళ్ళినప్పుడు మా అన్నయ్య రాడు, అలాగ అయిపోతుంది.
రాదు. మొన్న కలవాల్సింది బట్ మిస్ అయిపోయింది.
అందుకోసమనే మిస్ అయిపోయాము, అందుకోసమనే వచ్చారు. లేకపోతే ఈ లేట్ రారు, లేకపోతే వస్తారా?
వస్తాం కానీ ఎంత దూరం మళ్ళీ మాకు జర్నీ జర్నీ చేసి చేసి విసిగిపో.
ఆ జర్నీ మరి మాకు యూపీ వచ్చి మంతనా, మరి మాకు జర్నీ ఉండదా?
మీరు తిరగడానికి వస్తుంది కాబట్టి అలాగే అయిపోతుంది.
మీదేంటంటే మీరు జస్ట్ టైం పాస్ లా రమ్మంటున్నాం మీకు. మాకు అలా అవ్వదు, ఉన్న సిక్స్టీ డేస్ లోనే
అవునవును,
హాయ్.
మొత్తం కవర్ చేయాలి, అందుకు అవ్వదు అంటున్నా.
సిక్స్టీ డేస్ హాలిడేస్కి వచ్చారా?
ఫార్టీ ఫైవ్
అరవై రోజులు.
ఇప్పుడు ఫార్టీ ఫైవ్ కి వచ్చాం.
అచ్చచ్చా, ఓకే. నా దగ్గరకు వచ్చేసారా? ఇంక వేరే ట్రిప్పులు బోల్డ్ అని ఉన్నాయి వాళ్ళకి.
మూడు రోజులు ఉంది, ఇప్పుడు వన్ వీక్ అయిపోయింది. మండే బయలుదేరామా, ఇప్పుడు వెళ్తే సాటర్డే అయిపోతుందా?
సాటర్డే అయిపోతుంది.
One week
one week అయిపోయింది.
ఏం చేస్తాం, ఇలాగుంటాయి. చిన్నప్పుడు పెళ్ళిళ్ళు అవ్వక ముందేమో కొట్టేసుకునే వాళ్ళ, ఒక్క క్షణం పడేది కాదు.
వెళ్ళాడు
నాకు పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు మా అన్నయ్యకి పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు ప్రేమ అనురాగాలు పుట్టుకొచ్చేస్తాను కానీ కలడానికి అవ్వట్లేదు.
దూరంగా ఉంటేనే అవన్నీ తెలుస్తాయి.
ప్రేమలన్నీ విలువ అనేది తెలుస్తుంది, దగ్గర దగ్గర ఉంటే ఏం తెలీదు. చిన్నప్పుడు అయితే మా అన్నయ్య నేను రోజుకు ఒకసారి రేటు బోల్డ్ రెండు సార్లు కొట్టుకునే వాళ్ళం. మా అన్నయ్య ఏదైనా తినేసి నాకు స్లోగా ఇలా రాసేసేవాడు, నేను గట్టి కొట్టేసేదాన్ని.
ట్రైన్ వస్తుంది. హాయ్, ట్రైన్ వస్తుంది.
ఇంకా అదిగోండి ట్రైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆరున్నరకి కరెక్ట్ టైంకే ట్రైన్ అయితే వచ్చింది. మా అన్నయ్య అటు నుంచి హల్దియా వచ్చేటప్పుడు మాత్రము ఆరు గంటలు లేటు ట్రైన్. పాపం పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోయారు. ఇంకా మా అన్నయ్యలు అయితే వెళ్ళిపోతున్నారు. బాయ్ వదనా, సరే అయితే యక్షి బాయ్. అన్నయ్య సరే అయితే జాగ్రత్త, వెళ్ళిన తర్వాత ఫోన్ చేయండి. బాయ్ చెప్పి, బాయ్
బాయ్ మామ బాయ్.
బాయ్ చెప్పి మామకు బాయ్ చెప్పు. సరే అయితే వెళ్ళండి. Okay okay, bye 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 Yakshi, bye bye. Flying kiss అది Bye
Bye bye.
bye Yakshi. Bye.
ముతిచ్చి ముతిచ్చి ముతిచ్చి
బాయ్.
మా మామ ముతిచ్చి మామ ముతిచ్చి మామ ముతిచ్చి ముతిచ్చి మామ ముతిచ్చి వెళ్ళిపోతాను.
సరే
మా
సరే సరేలే జాగ్రత్త, వెళ్ళిన తర్వాత.
సరే మీరు
సరే సరే,
ముతిచ్చి మామ ముతిచ్చి మామ ముతిచ్చి వెళ్ళిపోతాను. బాయ్ మామ.
అలా చేయొద్దు ట్రైన్ లో. బౌతినేసి పప్పు పో. ట్రైన్ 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 అన్నావు అదిగో వచ్చేసింది ట్రైన్. ఏయ్ అత్తలతో వెళ్ళిపోతావా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి? వెళ్ళిపోయమ్మా.
నువ్వు వచ్చిరా.
ఎవరు వెళ్ళిపోతారు మామతో? ఎవరు వెళ్ళరా? సరే అయితే వదినా బాయ్. సరే అన్నయ్య సరే, బాయ్ బాయ్ యక్షి బాయ్.
బాయ్ మామ.
వెళ్ళిపోండి లోపలికి వెళ్ళిపోండి, బాయ్. ఇంకా ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది, వెళ్ళిపోతున్నారు మా అన్నయ్య మా వదినాళ్ళు.
దా.
మేమైతే ఇంకా హల్దియా వెళ్ళిపోతాము. లాస్ట్ వీక్ మా మామయ్యకి దిగబెట్టేటప్పుడు ఏంటంటే బాగా చీకటి అయిపోయింది, ఆరున్నర ఏడు కల్లాగా. ఇప్పుడు మాత్రము చీకటి అవ్వలేదు, కొంచెం బాగానే వెలుతురు అయితే ఉంది. ఇంక ఇప్పుడైతే మేము హల్దియా వెళ్ళిపోతాము. ఇదిగోండి ఆల్రెడీ మా వాళ్ళు అయితే కారు ఎక్కిపోతున్నారు. ఇంకా మా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం అనేసి ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చాను. ఇంక బిస్కెట్లు అయితే ఇచ్చాను, తింటున్నారు అనమాట. ఇంక మా బావ ఏదో ఫోన్ లో పని ఉందని చేస్తున్నారు, అది అయిపోతే స్టార్ట్ అయిపోతాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత చూసామన్నమాట మా యోక్షిత్ బ్యానర్లు వాటర్ బాటిల్ మర్చిపోయారు. ఫుల్ వాటర్ ఎత్తాను మళ్ళీ, కానీ మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇంక ఫోన్ చేసి చెప్తే మరి ఏం చేస్తామనేసారు. ఇంకా మా వాళ్ళకేమో మొన్న మా వదిన బర్త్డే రోజు బయటకు వెళ్తే బొమ్మలు కొన్నాం కదా. ఇదేం బొమ్మరా? ఇదేం బొమ్మ?
శానూష్. ఇదేంటిది బ్లాక్ ప్యాంథర్ అట. ఈ బొమ్మలేమో మా యోక్షిత్ ఉన్న రోజులు ఈ రెండు మూడు రోజులు అయితే ఆడ నేనే ఆడనివ్వలేదు. వీళ్ళ చేతిలో ఏది చూస్తే అదే కావాలంటున్నాడు. పోనీలే ఆడికి ఇవ్వండిరా అంటే వీళ్ళు ఎడుతారు. పోనీ వీళ్ళ దగ్గర ఉండి ఆడికి ఇవ్వకపోతే ఆడు ఎడుతాడు. వీళ్ళు గొడవలు తీర్చలేకపోయాము. అందుకే ఈ రెండు రోజులు అయితే ఈ బొమ్మలు అలా ఫ్రిడ్జ్ మీద దాశాను. ఇంకెళ్ళిపోండి కదా అమ్మ నా కొత్త బొమ్మలు ఇవ్వ అన్నారు. ఇవ్వంగానే ఇంకా ఆడుతుంటారు అనమాట వీటితోటి. డిన్నర్ చేసేమా పద బావరా అందరం తినేద్దాము. మధ్యాహ్నము prawns biryani అయితే చేశాను కదా, అదైతే కొంచెం ఉందనమాట. ఇంకా prawns biryani ఉండిపోయింది, వాళ్ళ కోసమే చేశాను కాబట్టి కొంచెం వెజ్ బిర్యానీతో పాటు కొంచెం prawns biryani కూడా బాక్స్ లో వేసాను అనమాట. రెండు రకాల బిర్యానీలున్నా. ఇంక ఈ బిర్యానీ మా పిల్లలు తింటారనేసి కొంచెమే ఉంచాను. ఇంకా ఇక్కడ వెజ్ బిర్యానీ అయితే ఉంది ఇదిగోండి. ఇంకేం వండక్కర్లేదు, నైట్కి ఇదే అనమాట మాకు డిన్నరు. వెజ్ బిర్యానీ ఉంది, అలాగే కొంచెం అంతా పన్నీర్ కర్రీ ఉంది, అలాగే మా అల్లుడి కోసం వండిన వైట్ రైస్ ఉంది, కొంచెం అంత రసం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ మాకు డిన్నర్ లోకి సరిపోతాయి, ఇంక తింటాము. ఇంకా ఉన్న ఈ prawns biryani అయితే మా పిల్లలకి తినిపించేస్తున్నాను. బాగుందా prawns biryani? నచ్చిందా? ఇంతకు ముందు అయితే నేను ఒకసారి చేశాను కూడాను, నాకు గుర్తుంది. మళ్ళీ ఇది చేయడం చాలా రేర్ అనమాట. ఎప్పుడు చికెన్ బిర్యానీలే అయిపోతున్నాయి, చికెన్ బిర్యానీ చికెన్ పలావే. మళ్ళీ చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత చేశాను. అందరము డిన్నర్ చేసేసాము. ఇంక ఇంట్లో అన్ని పనులు అయిపోయాయి, ఇల్లు కూడా ఒట్టి అయిపోయింది. మా అన్నయ్యలు యోక్షితో వెళ్ళిపోయారు అనమాట. ఆడుంటే సంత సంతగా ఉండేది అనమాట. అంటే మా ఇద్దరు పిల్లలతోటి కూడా అలానే ఉండేది చిన్నప్పుడు. కానీ వీళ్ళు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కదా, మళ్ళీ అలాంటి చిన్నప్పుడు గోలలు ఏడుపులు అవన్నీ కూడాను కొంచెం రోజులు అలాగుందనమాట.
వీళ్ళ టూ ఇయర్స్ ఉన్నప్పుడు ఎలాగ ఉండేదో అలాగ అయింది.
అసలు మర్చిపోయాము, చాలా ఇయర్స్ అయిపోయింది కదా, సిక్స్ ఇయర్స్ ఇప్పుడు వీళ్ళకి. ఇప్పటికీ అల్లరి చేస్తారు కానీ అలాంటి గోలలు అలాంటి ఏడుపులు లేవు ఇప్పుడు ప్రెసెంట్. కాబట్టి మళ్ళీ నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. మళ్ళీ భలే డిఫరెంట్ ఫీల్ అనిపించింది నాకైతే. ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు, మళ్ళీ మా నలుగురమే ఉండాలి. మళ్ళీ ఎప్పుడు ఎవరు వస్తారో తెలీదు, లేకపోతే మళ్ళీ మేమే ఊరు వెళ్ళాలి. చూసారు కదా, ఇది ఈ రోజు వీడియో అనమాట. మా అన్నయ్యలు వచ్చి ఒక త్రీ డేస్ ఉండి ఇంక ఈ రోజు అయితే ఊరు వెళ్ళిపోతున్నారు.
ఈ రోజు నాకు అమ్మమ్మ తాత అమ్మ ఐడియాలోకి కావాలి.
అమ్మమ్మ తాత రావాలా హల్దియాక? ఫోన్ రేపు ఫోన్ చేస్తారు కదా, మాట్లాడి అమ్మమ్మ తాత హల్దియా రండి అని చెప్పు.
రేపు ఫోన్ చేస్తే మాట్లాడు, చెప్పు.
అంటే మా అప్పుడు మా నాన్న వచ్చాడు, ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా, నెక్స్ట్ అమ్మమ్మ తాత కదా.
అమ్మమ్మ తాత కావాలట. తర్వాత అమ్మమ్మ తాత వచ్చి వెళ్ళిపోతే నెక్స్ట్ ఎవరు కావాలి
నెక్స్ట్ ఎవరు రావాలి? నెక్స్ట్ ఇంకెవరు రావాలి చెప్పు.
ఆలోచిస్తాండా కాకు.
నాన్నమ్మ.
నానమ్మ తాత.
మళ్ళీ నానమ్మ తాత.
నానమ్మ తాత
ఎస్, మంచోళ్ళే.
వాళ్ళు వస్తారు, లేకపోతే మనమే వెళ్దాం. మీకు దసరా హాలిడేస్ ఇస్తారు కదా, మళ్ళీ ఆగస్ట్ లో, ఆగస్ట్ పోయిన తర్వాత సెప్టెంబర్ ఎండింగ్ లో దసరా హాలిడేస్ ఉన్నాయి మా పిల్లలకి.
ఓకేనా,
అప్పుడు వెళ్తే వెళ్తాం ఊరు మేము వెళ్తే. ఈ లోపు అయితే లేదు ఏమి ప్లాన్.
చూడాలి. ఇంక ఇదనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలరా చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ చేయండి, ఇంకా షేర్ చేయండి.
ఏంటిది షేరా?
షేర్ అట ఏట కొత్తగా చెప్తాను.
సరే సరే.
Okay, see you tomorrow.
See you tomorrow. Bye bye, good night.
Bye bye, good night.